హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. Shambala 360 Solutions గురించి చాలా మందికి సుపరిచితమే. ఎన్నో వీడియోస్ మనం చూసాము. దాని ద్వారా ఎంతో నాలెడ్జ్ మనం సంపాదించుకుంటున్నాము. మన పరిస్థితి ఏంటి, మనం ఇక్కడే ఆగిపోయాం, ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉందేంటి అని అనుకునే వాళ్ళు కూడా ఒక చిన్న హోప్ లాగా మన ముందు తారసపడింది Shambala 360 Solutions. అయితే మరింత డీప్గా ఇన్వాల్వ్ అయ్యేటట్టుగా ఇప్పుడు చాలా మంచి మంచి డిస్కషన్స్, మంచి మంచి టాపిక్స్ తోటి మీ ముందుకు మేము రెడీ అయ్యి వచ్చేసాము. మరి మనతో పాటు ఉన్నారు Shambala 360 Solutions అధినేత, consciousness doctor, holistic healer, spiritual guru doctor Harihara Nagaraju గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం తల్లి.
నిజంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక మోటివేషన్ లాగా, ఒక ఇన్స్పిరేషన్ లాగా అనిపిస్తుందండి. మీ జర్నీ కావచ్చు, మీరు చేస్తున్న పనులు కావచ్చు, అలాగే మీరు ఇస్తున్న ఇన్స్పిరేషన్ కావచ్చు. అలాగే ఇంకా చాలా మందిలో కూడా ఒక అజ్ఞానం అన్నది దాగుంటుంది. ప్రతి మనిషిలో కూడా అజ్ఞానం ఉంటుంది. దాని నుంచి ఆ వెలుగు వచ్చిన తర్వాతే జ్ఞానవంతుడు అవుతూ ఉంటారు. సో అలాంటిది ఏంటంటే బేసిక్ లెవెల్ నుంచి మనం మాట్లాడుకోవాల్సి వస్తే ప్రతి మనిషిలో కూడా అజ్ఞానం, విజ్ఞానం, జ్ఞానం అన్న ఉంటూ ఉంటాయి. సో అజ్ఞానం నుంచి మనం మాట్లాడుకుందామండి. అంటే ప్రతి మనిషిలో జ్ఞానవంతులని మీరు చెప్తూ ఉంటారు, మనమే దేవుడు అంటూ ఉంటారు. సో దాన్ని తెలుసుకోలేక ఇన్ని బాధలు పడుతూ ఉంటాం మనం అని చెప్పేసి చెప్పారు. అసలు అజ్ఞానం అంటే ఏంటి? అందులో మనం కూరుకుపోయి జీవితాన్నే, దేవుడిచ్చిన వరం లాంటి ఈ జీవితాన్ని స్పాయిల్ చేసుకుంటున్నాం. దీని గురించి ఏమంటారు?
చాలా మంచి క్వశ్చన్ అమ్మా. అసలు ఇది ప్రతి ఒక్కళ్ళు ప్రపంచంలో అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. అంటే అజ్ఞానం అంటే ఏంటంటే, మనిషి పుట్టిన తర్వాత మన ఒక్కళ్ళమే లేవమ్మా. సృష్టిలో 84 లక్షల కోట్ల జీవరాశులు ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళని పుట్టించాడు భగవంతుడు, మనల్ని పుట్టించాడు. అవన్నీ కూడా ఆహారం సంపాదించుకుంటున్నాయి, సంసారం చేసి దాని జాతరలు తీసేసుకుంటున్నాయి, పడుకునే నిద్రతున్నాయి, చచ్చిపోతున్నాయి. అంటే వాళ్ళకి ఏంటంటే, వాళ్ళకి లేనిది మనకు ఉందంటే జ్ఞానం. అంటే జ్ఞానం అనేది భగవంతుడు మనిషికి ఇచ్చిన వరం. జ్ఞానం అంటేనే భగవంతుడుగా మారటం. కానీ మనం ఫస్ట్ ఇవల్యూషన్ స్టార్ట్ అయిన తర్వాత అజ్ఞానంతో మన లైఫ్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఏమీ తెలియకపోవటం, ఏమీ తెలియకుండా ఉంటాం. అంటే వింటే చాలు వాడు రియాక్ట్ అయిపోతాడు. ఎవరైతే చెప్తారు వాడు ఎల్లో కొట్టొచ్చేస్తారు, వాడు మూర్ఖుడురా, వాడు అజ్ఞానిరా అంటారు. అంటే వాడి యొక్క కాన్షియస్నెస్ ఉండదు, వాడికి ఆలోచన జ్ఞానం ఉండదు. ఎవరు ఏది చెబితే వింటే నమ్మేసేవాడిని అజ్ఞానం అంటారు.
అంటే వాడికి సొంతంగా ఆలోచించుకుండే ఉండదు.
ఉండదు. ఎవరో వేరే వాళ్ళు చెబితే దాన్ని వాడు 100% తీసేసుకుంటాడు. ఇంకా అది వాడు బై హార్ట్ చేసేసుకుంటాడు, అది నమ్మేస్తాడు, 100% నమ్మేస్తాడు. వింటే చాలు నమ్మేస్తే అజ్ఞానం అంటారు. అంతే కదమ్మా.
అంతే.
అందుకని ఈ రోజున చాలామంది ఏంటంటే విన్నది నిజం కాదు. విన్నదని ఏంటంటే మనం భూమి మీద ఉంటాం. భూమి మీద ఉన్నప్పుడు ఆ భూమి పంచభూతాలతో కనెక్ట్ అయి ఉంటుంది. అంటే మన బాడీతో కనెక్ట్ అయి ఉంటుంది. బాడీతో ఎవరైతే పనిచేస్తారో, అంటే ఈ మైండ్ లేకుండా వాళ్ళు రోజు కష్టపడుతూ ఉంటారు, పనులు చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ వాల్యూ ఎంత ఉంటుంది? ఒక 500, 1000, 2000 సంపాదిస్తారు.
అంటే వాళ్ళకి వాల్యూ తక్కువ ఉంటుంది. అంటే అజ్ఞానం అంటే వాల్యూ ఉండదు. అందుకని మనం మారాలి. సెకండ్ లెవెల్‌కెళ్ళాలి. అంటే అజ్ఞానంలోంచి విజ్ఞానంలోకెళ్ళాలి. విజ్ఞానం అంటే ఏంటంటే చూసి నేర్చుకుంటాం. వేరే వాళ్ళు చెబితే విన్న తర్వాత కళ్ళతో చూస్తాం. అది నిజమని మనం తెలుసుకోగలగటం.
అంటే చూసింది నమ్మడం.
చూసింది నమ్మటం. అంటే విన్నది నమ్మటం అనేది అజ్ఞానం.
వస్తది.
వినాలి, చూడాలి. ఈ 2 కలిస్తే విజ్ఞానం. విజ్ఞానం అంటే చదువుకుంటాం. ఇది కూడా బయట నుంచి వచ్చిందే. దీన్ని నాలెడ్జ్ అంటారు. ఈ నాలెడ్జ్ ఎక్కడి నుంచి వస్తుంది? బుక్‌లోంచి వస్తుంది. ఒకటి చెబితే వస్తుంది. లేదా గూగుల్ నుంచి వస్తుంది. వీళ్ళు కూడా 100% విన్నది, చూసింది 100% అని గీతలు గీకేసుకుంటున్నారు అందరూ.
హ్మ్.
అజ్ఞానం 0. విజ్ఞానం ఓన్లీ 50%. అంతనే అజ్ఞానం అనేది భూమితో కనెక్ట్ అయి ఉంటుంది. బాడీతో కనెక్ట్ అయి ఉంటుంది. విజ్ఞానం అనేది మైండ్‌తో కనెక్ట్ అయి ఉంటుంది. అంతని ఈ మైండ్ అనేది ఎక్కడ దేనితో కనెక్ట్ అయింది? యూనివర్స్‌లో సోలార్ సిస్టమ్‌తో కనెక్ట్ అయి ఉంటుంది. సోలార్ సిస్టమ్ అంటే నవగ్రహాలు, 27 నక్షత్రాలు, 12 రాసులు. ఈ 3 కూడా ఇన్‌ఫ్లుయెన్స్ చేస్తాయి ఈ విజ్ఞానాన్ని.
ఓకే. అందుకే జాతకం చూపించి దాని గ్రహాలు తగ్గట్టుగా మనిషి జీవితం కూడా ఆధారపడి ఉంటుందన్నమాట.
50% అది కూడా. ఎందుకంటే సోలార్ సిస్టమ్‌లో ఏముంది? పగలుంది, రాత్రుంది. అంటే 50% పాజిటివ్ ఉంటుంది. 50% నెగెటివ్ ఉంటుంది.
ఓకే.
సెకండ్ అంటే గ్రహాలు, రాసులు, నక్షత్రాలు కాబట్టి ఇది ఇయాల చాలా పెద్ద సైన్స్‌గా మనం డెవలప్ అయింది. ఇది కూడా సైన్సే.
హ్మ్. నిజమే. అనిపిస్తూ ఉంటుంది. జాతకం చూపించుకున్నప్పుడు నీకు ఈ గ్రహం ఈ స్థానంలో ఉంది. అంటే ఎక్కడో ఉండే గ్రహాలు మనిషి జీవితాన్ని ఎలా శాసించగలుగుతాయి అన్న డౌట్ ఉంటూనే ఉంటుంది అది.
అవును. ఎందుకంటే మన విజ్ఞానం అంటే ఏంటో చదువుకున్నాం. విన్నది నమ్మాం. చూసింది కూడా నమ్ముతున్నాం. 100% విజ్ఞానం అంటే. అంటే వాడు ఏదైతే చదువుకుంటున్నాడో ఇంక ఇదే అల్టిమేటు, ఇదే ఎండు. నీ డిగ్రీ చేస్తే చాలు నాకు అన్నీ తెలిసిపోతాయి, నాకు అన్నీ వచ్చేస్తాయి అనుకుంటాడు. కానీ విజ్ఞానం కూడా 50% ఇందాక చెప్పుకున్నాం మనం.
అవును.
ఎందుకంటే అజ్ఞానం అనేది 0, విజ్ఞానం అనేది 50%, ధ్యానం అనేది 100%. ఇక్కడ మూడో స్టేజ్ ఉంది ఇంకా. అదే స్పిరిచువాలిటీ, హయ్యర్ లెవెల్. అంటే ఇప్పుడు వరకు అజ్ఞానంగా అందరూ ఉన్నారు. విజ్ఞానంగా అందరూ చదువుకుంటే చాలామంది స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి. మనం చదువుకుంటాం. అదే 100% అనుకుంటున్నాం. కానీ జ్ఞానానికి ఎవరైతే ఉన్నారో జ్ఞానానికి స్కూల్స్ లేవు. ఎవరో జ్ఞానం కావాలనుకుంటలేరు. అంటే ఆ జ్ఞానాన్ని 100% కనుక ఎవరికైతే ఇవ్వగలుగుతున్నామో వాళ్ళందరూ కూడా ప్యూరిటీ 100%లోకి వెళ్ళిపోగలుగుతారు. వాళ్ళకి ఎవ్వరికి ఏ కష్టం లేకుండా ఉండిపోతారు. అజ్ఞానంలో ఉన్న కష్టాలుంటాయి, విజ్ఞానంలో ఉన్న కష్టాలుంటాయి, జ్ఞానంలో ఉండవు. ఎందుకంటే 100కి 100 అవుతే పాస్ అయినట్టు. ఎందుకంటే Shambala 360 చెప్పిందంటే అందరినీ జ్ఞానవంతులుగా ట్రాన్స్ఫర్మేషన్ చేద్దామని.
ఇక్కడ ఇంకొక కాన్సెప్ట్ చెప్తా. అజ్ఞానం వాల్యూ, విజ్ఞానం వాల్యూ, జ్ఞానం వాల్యూ చెప్పుకుందాం. జ్ఞానం అనేది డైమండ్, గోల్డ్ కానీ గోల్డ్ డైమండ్. అది ఎప్పుడూ వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. దాని వాల్యూ ఎవరు తగ్గించలేరు. అంటే అదే అల్టిమేట్ అన్నిటికంట. విజ్ఞానం అనేది సిల్వర్, ఎప్పుడు ఒకేలా ఉంటుంది. అజ్ఞానం అనేది అల్యూమినియం, వాల్యూ ఉండదు. అంతనే అల్యూమినియం అంటే అజ్ఞానవంతులకి లేమెన్గా ఉంటారు. వాడు 500 1000 రూపాయలు సంపాదిస్తాడు రోజుకి, ఎవడో డిసైడ్ చేస్తాడు. విజ్ఞానవంతుడు కూడా వాడు డిసైడ్ చేసుకోడు, ఎవరి దగ్గర ఉద్యోగం చేయాలనుకుంటాడు, ఆడు డిసైడ్ చేస్తాడు 50,000 1,00,000 రూపాయలు ఇస్తారనుకుంటాడు. అంటే వాడి యొక్క నాలెడ్జ్ ఏదైతే ఉందో ఆ నాలెడ్జ్కి వేరే వారికి వాడు హెల్ప్ చేస్తాం వల్ల వాడు కొంత మనీని తీసుకోగలుగుతాడు అది విజ్ఞానంతో. దాని వాల్యూ ఓన్లీ లిమిటెడ్గా ఉంటుంది. కానీ జ్ఞానం అనేది లోపల నుంచి వస్తుంది, ఒకరు చెబితే కాదు. ప్రతి ఒక్కళ్ళలోనే ఆ జ్ఞానం లోపలుంది. కానీ ఆ లోపలున్నది లోపలుంది లోపలుంది చెప్తున్నారు తప్ప ఆ లోపల నుంచి ఎలా బయటకు తీసుకోవాలి, ఆ జ్ఞానంగా ఎలా ప్రపంచానికి స్పందించాలి అనేది ఇప్పటివరకు ఎవరు టచ్ చేయలేదు. జ్ఞానం అనేది డైమండ్. నీ వాల్యూని నువ్వే పెంచుకోవచ్చు. డైమండ్ వాల్యూ ఎలా ఉంటుంది? ఎప్పుడూ హయ్యర్ లెవెల్లో ఉంటుంది. డైమండ్ అనేది నువ్వు లాకర్లో దాచుకుంటావు, బంగారం కానీ. వెండి అనేది దేవుడి దగ్గర పెడతావు, అల్యూమినియం అనేది బయట పడేస్తావు. మరి అల్యూమినియం లాకర్లో పెట్టుకుంటావా?
లేదు.
అంటే value is very very important.
అయితే మరి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళలోని జ్ఞానం ఉంటుంది అని చెప్పేసి మీరు అన్నారు కదా! అయితే అజ్ఞానవంతుడు జ్ఞానవంతుడు కాగలుగుతాడా? ఎందుకంటే మళ్ళీ మధ్యలో విజ్ఞానం అన్నది 50% అని చెప్పేసి అన్నారు. అది గ్రహాలతోటి మనకి 50% వరకు మనకు ఉంటుంది అన్నారు. మరి ఇన్ని కర్మలు, పాస్ట్ లైఫ్, డెస్టినీ అన్నీ కూడా మనకు ఉన్నప్పుడు ఒక అజ్ఞానంగానే పుట్టాలి ఈ మనిషి. ఎందుకంటే పూర్వజన్మలో పాపం చేసుకున్నాడు కాబట్టి ఇలా పుట్టాలి, ఇలా అనుభవించాలి అని చెప్పేసి రాసి పెట్టేసింది. సో అలాంటి అజ్ఞానవంతుడు ఆ కర్మల్ని అన్నీ కూడా తుడిపేసుకుని జ్ఞానవంతుడిగా మారే అవకాశం ఉంటుందంటారా?
100%. అందరినీ భగవంతుడు ఒకలా సృష్టించాడు, అందరినీ జ్ఞానవంతులుగానే సృష్టించాడు. కానీ మనిషి ఆలోచన మారలేకపోవటం వల్ల అలా అవుతున్నారు అంతే. అంటే ఎవరు చెప్పలేదు. ఆ చెప్పేవాడికి అజ్ఞానవంతుడు ఏంటంటే అది రాంగ్గా పోర్ట్రేట్ చేస్తున్నారు కాబట్టి రాంగ్గా తయారవుతున్నాడు. అదే నువ్వు మంచిగా తయారు చేస్తే, అంటే మాటకి శక్తి ఉంది. ఒక మనిషిని మాట్లాడచ్చు, మాటే మంత్రం. ఒక మాట మంత్రంగా పనిచేస్తుంది. ఒక మనిషి ఆలోచన మారుస్తుంది. ఒక మనిషిని అజ్ఞానాన్ని విజ్ఞానాన్ని జ్ఞానవంతులుగా చేయగలుగుతుంది. అంతలో మనం ప్రతి మాట కాన్షియస్నెస్తో మాట్లాడాలి, అవేర్నెస్తో మాట్లాడాలి. ఆ జ్ఞానాన్ని బయటకు ఇవ్వగలగాలి. ఇచ్చినప్పుడు ప్రపంచం మనకు కనెక్ట్ అయిపోతుంది. అంటే అజ్ఞానం ఏం చేస్తాడంటే బాడీతో ఉంటాడు వాడు, కష్టపడుతూ ఉంటాడు ఎప్పుడు రోజంతా పొద్దున సాయంత్రం కూని బాడీతోనే కష్టపడితే వాడు చాలా లో లెవెల్లో ఉంటారు, కష్టాల్లో ఉంటా ఉంటారు.
ఇది బాడీ కనెక్ట్. విజ్ఞానం అంటే ఏసీ రూమ్‌లో కూర్చుంటాడు. సాఫ్ట్‌వేర్ ఇంజినీర్‌లాగా పనులు చేస్తూ ఉంటాడు. మైండ్‌తో ఆలోచిస్తూ ఉంటాడు. డబ్బులు సంపాదిస్తాడు. 50% వరకు లైఫ్ ఉంటుంది. కానీ మూడోదుంది ఆత్మ. అదే జ్ఞానం. ఇది కనుక పట్టుకోగలిగితే వాళ్ళు వీళ్ళు 100% జ్ఞానవంతులైపోతారు. ఇక్కడ ఎలాగ పుట్టారనేది ఇంపార్టెంట్ కాదు. ఎంతమంది జ్ఞానవంతులు అవ్వాలనే అమ్మవారు చూస్తున్నది. అమ్మవారు ఏంటంటే జ్ఞానంలోకి తీసుకొస్తానికి. ఇప్పుడు ఈ వీడియో మీ దగ్గరికి వచ్చిందంటే మీరు ఎందులో ఉన్నారనేది ఇంపార్టెంట్ కాదు. మీరు మీకు మీరు ప్రశ్నించుకొని నేనెవరు? నేనెందుకు పుట్టాను? నా పర్పస్ ఏంటి? నాకేం కావాలి? అనుకున్నప్పుడు అమ్మవారు చూసుకుంటుంది. కానీ నీ ఆలోచనతో నేను నమ్మను, ఇది కరెక్ట్ కాదు, ఇదంతా ఫేకు అనుకుంటున్నావంటే నువ్వు విజ్ఞానవంతుడై ఉండి అజ్ఞానంలో ఉన్నట్టే.
కరెక్ట్.
అంటే విజ్ఞానంలో ఉపయోగం ఏముంది? నీకు నాలెడ్జ్ 50% వరకు వెళ్ళగలిగావు నువ్వు. నువ్వు 100%కి వెళ్ళాలి తప్ప, నువ్వు మళ్ళీ నెగెటివ్‌గా నువ్వు అనుకుంటున్నావు అంటే మళ్ళీ నువ్వు జీరోకి వెళ్ళిపోతున్నావు, వెనక్కి వెళ్ళిపోతావు.
అవును. ఎలా అనిపిస్తుందంటే అండి, ప్రస్తుత పరిస్థితులు కూడా అసలు ఎవరినైనా చూసి భయపడాలంటే అది మనిషే. మనిషిని చూసి మనిషి భయపడే రోజులకొచ్చేసాం మనము. అసలు బంధాలు, అనుబంధాలు ఇవన్నీ కూడా లేవు. మానవ సంబంధాలన్నీ కూడా ఆర్థిక సంబంధాలయిపోయిన రోజుల్లో మనం ఉన్నాము. మన వాళ్ళు అనుకునే వాళ్ళందరూ కూడా మనల్ని ఎప్పుడు తీసుకెళ్ళి మనల్ని హత్య చేస్తారా అన్నది అలాంటి దుస్థితుల్లో నిజంగా ప్రతి ఒక్కళ్ళు బతుకుతున్నారు. ఒక భయం గుప్పెట్లో అన్నట్టుగా. అయితే ఇలాంటి పరిస్థితుల్లో నాది, స్వార్థము, నేను బావుండాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు, మంచి విషయాలు చెప్తున్నా కూడా వాళ్ళ స్వార్థానికి వాళ్ళు చెప్తున్నారేమో, ఇది ఎంతవరకు నిజం అని క్వెషన్ చేసే వాళ్ళు ఈ రోజుల్లో చాలా మందున్నారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు Shambala 360 Solutions గురించి?
అదే అమ్మా. ఇదేంటంటే ఒక చిన్న కాన్సెప్ట్ కనుక మీకు అర్థమవుతే ప్రతి ఒక్కరిలోనే మార్పు అనేది బిగినవుతుంది. ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం? శంబాల. శంబాల అనేది అమ్మవారు. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. అమ్మవారు ఎక్కడున్నారు? యూనివర్స్‌లో పైనున్నారు. అక్కడి నుంచే మన సృష్టి బిగినైంది. అక్కడి నుంచి ఆత్మరూపాన్ని భూమి మీదకి వచ్చాం. 84 లక్షల కోట్ల జీవరాశులు జన్మలెత్తుతున్నాం. అయిపోయిన తర్వాత మానవుడిగా పుట్టిస్తున్నాడు. అంటే ఈ మానవుడు అజ్ఞానం, విజ్ఞానం అనేది తో మారి ఎవరైతే జ్ఞానవంతుడిగా మారటం కోసం 7 సార్లు అవకాశం ఇస్తున్నదమ్మ.
7.
మొత్తాలు ఇద్దరు 7 జన్మలు అంటారు. నువ్వు కనీసం ఇదే నీ లైఫ్ చేసుకొని చచ్చిపోతావా? లేదు నువ్వు జ్ఞానవంతుడిగా మారి, నువ్వు ట్రాన్స్‌ఫర్మేషన్ అయ్యి, నువ్వు హయ్యర్ లెవెల్‌కి వెళ్ళగలుగుతావా అనే దానికోసం అందరికీ ఒకే అవకాశం ఇచ్చింది. యూనివర్స్ అంతా అందరిది. ఇది ఏ ఒక్క సొంతు కాదు. ఇదంతా కాన్షియస్‌నెస్. యూనివర్స్ అంతా ప్రేమమయం. యూనివర్స్ అంతా అమ్మవారి శక్తి. అమ్మవారిలో ఏ శక్తి ఉంది? ఇచ్ఛాశక్తి, అబండెన్స్ ఆఫ్ మనీ ఇస్తుంది. జ్ఞానశక్తి, నాలెడ్జ్ ఇస్తుంది, విజ్డమ్ ఇస్తుంది. దాంతోపాటు క్రియాశక్తి, అబండెన్స్ ఆఫ్ హెల్త్ ఇస్తుంది. ఈ 3 ఈ భూప్రపంచంలో ఉన్న అందరికీ అమ్మవారు ప్రసాదిస్తుంది.
కానీ మనకు అవకాశం ఇచ్చిన తర్వాత మనం అన్న ఆలోచనతో, మన కర్మలతో, ఇక గ్రహాలతో మన ఇక్కడ స్టకప్ అయిపోయాం. అంటే యూనివర్సల్స్ ఎనర్జీ ఏదైతే వస్తుందో అది భూమి మీద మనం ఉన్నాం కింద. మధ్యలో ఏముంది? సోలార్ సిస్టమ్ ఉంది. ఈ సోలార్ సిస్టమ్ ఏంటి? 9 నవగ్రహాలు, 27 నక్షత్రాలు, 12 రాసులు. అవి మొత్తం బ్లాక్ చేస్తున్నాయి ఆ ఎనర్జీ రాకుండా. ఎప్పుడైతే యూనివర్సల్ ఎనర్జీ రాలేదో ఈ గ్రహాలు ఏంటి? నెగిటివ్. ఇప్పుడు ఇలా చాలామంది ఒక మనిషి ఐసీఎస్ మిలిటెడ్గా మారిపోతున్నారు. అతను అలా ట్యూన్ చేస్తున్నారు. ఎవరు ట్యూన్ అవుతారు? గత జన్మలో ఎవరైతే మోసం చేసి బాధలు పడి కష్టాలు పెట్టి ఉంటారో వాళ్ళు ఈ గ్రహాలతో, ఎందుకంటే యూనివర్సల్ శక్తి రాదు, దైవశక్తి అసలు రాదు. ఇతని ఆలోచనే 100% నిజం అనుకుంటాడు, ఆ నెగిటివే 100% అనుకుంటాడు. వాడు ఏం చేస్తాడు? ఏదైతే ఆలోచిస్తున్నాడో అది నిజం అనుకుంటాడు. అంటే ఇక్కడ గ్రహాలు కూడా క్లాక్ వేలో తిరిగితే శుభగ్రహం, యాంటీ క్లాక్లో తిరిగితే పాపగ్రహం. మనం ముందు వీడియోలో చెప్పుకున్నాం. మన గ్రహాలు ఎక్కడున్నాయి? ఈ తల చుట్టూ ఉన్నాయి.
ఉన్నాయి.
ఇది బుధుడు. బుధుడు అంటే మంచి డబ్బులు, ఐశ్వర్యం, తెలివితేటలు, ఆ డబ్బులు తెగ సంపాదించాడు, బెంచ్ కార్లో తిరుగుతున్నాడు, మొన్న ఒక బైక్ మీద తిరిగాడంట. అంటే ఇక్కడ ఉంది తెలివితేటలు అంతా. అంటే బుధగ్రహం ఇక్కడ ఉంటుంది, ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటుంది. ఇది శుక్రుల గ్రహం, ఫ్యామిలీ లైఫ్, రిలేషన్షిప్, అందరూ మంచిగా కలిసి ఉండటం, ప్రేమ చూపించటం, పిల్లల్ని కొట్టడం, ఇదంతా ఇక్కడ ఉంటుంది. చంద్రుడు మైండ్. మీకు అమావాస్య పౌర్ణిమ ఉంటుంది. అమావాస్య అంటే వెలుగు వస్తూ ఉంటుంది, పాజిటివ్గా ఆలోచిస్తాం. ఇదొక నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటాం. మనిషి ఆలోచన మారిపోతూ ఉంటాం. ఒక్కొక్కసారి ఒకసారి ఒక మనిషి ఎలా ఉంటాడు, ఒకేసారి క్రూయల్గా అయిపోతూ ఉంటాం. ఇది ఈ గ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్. ఇది కుజుడు. కుజుడు అనేది లక్, భూములు స్థిరస్థిరాస్తులు కొనుక్కుంటాం. తర్వాత అదే బాగోలేనప్పుడు హాస్పిటలైజేషన్ అయిపోతాం, ఉన్నాయని అమ్మేసుకుంటూ ఉంటాం. అలాగే రాహు యొక్క ఎఫెక్ట్. రాహు అంటే జ్ఞానం, ఎడ్యుకేషన్, స్పిరిచువాలిటీ. అదే రాహు బాగోపోతే యాక్సిడెంట్లు అవుతాం, దెబ్బలు తగులుతూ ఉంటాం. శని అనేది అన్ని పోస్ట్ పోన్ అవుతుంటాం. అదే శని ఉంటే రాజయోగం ఇస్తాం. కేతువు మోక్షం ఇస్తాం. అదే కేతువుకు బాగోలేకపోతే ఆడ కోర్టులో కేసుల్లో వెళ్ళి అందరికీ డబ్బులు ఇచ్చి మోసపోతూ ఉంటాం. గురువు అంటే జ్ఞానం ఇస్తాం. ఇదే గురువు బాగోపోతే పక్కలో ఉన్న ఐస్కతిరి పొడిచేసి మోసం చేసేస్తూ ఉంటాం. అంటే ఈ సూర్యుడు అడ్మిషన్ అంటే ఇవన్నీ కూడా ఆ గ్రహాల ఇన్ఫ్లుయెన్స్లు, నక్షత్రాలు, రాసులు పెట్టేసి ఆ యూనివర్స్ అమ్మవారు కంట్రోల్ చేస్తున్నది. అంటే వీళ్ళు ఏ రకంగా ఉంటారు? అజ్ఞానంతో ఉంటారా, విజ్ఞానంతో ఉంటారా, జ్ఞానవంతులుగా మారుతారనే ఉద్దేశంతో మనకు వదిలేసింది. నీ ఇష్టం రా, నువ్వు బతుకు, నువ్వు ఎలా బతుకుతావు బతుకు.
చూడండి, ఈ మాటకి నిజంగా ధైర్యం వస్తుందనే చెప్పాలి. ఎక్కడో సూర్యమండలంలో ఉండే గ్రహాలు మనల్ని ఎలా శాసిస్తాయి? ఇవి మీరు చెప్పే చూడండి మన చుట్టూనే ఉన్నాయి. ఈ మాత్రం మనం చేసుకోలేమా?
అంతే.
అని
అప్పుడేంటి, ఆ యూనివర్స్‌లో ఉన్న శక్తి కనుక మన దగ్గరికొస్తే అప్పుడేం చేస్తుంది అంటే, మనం డైరెక్ట్‌గా ప్రధానమంత్రి దగ్గర నుంచి ఒక లెటర్ తీసుకున్నాం. ఇక్కడ ఎవరో మనల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది పెడుతున్నప్పుడు ఆ లెటర్ రాగానే గేట్లు వదిలేస్తారు.
అవును.
ఓహ్! మన పెద్దాయన రికమెండేషన్ వచ్చింది కదా! మనం డైరెక్ట్‌గా మనం వెళ్ళిపోవచ్చు, కలవచ్చు అనుకుంటూ ఉంటాం. అలాగే మనం ఎప్పుడైతే హైరార్కీ అమ్మవారిని పట్టుకున్నామో, ఆటోమేటిక్‌లీ మనం ఏంటంటే కింద నుంచి వెళ్తూ ఉంటాం. ఒక చిన్న విలేజెస్‌ని పట్టుకుంటాం. అక్కడ దగ్గర నుంచి ఇంకో అతని దగ్గరికెళ్తాం. ఆడొక జిల్లా పరిషత్ ఆఫీసరు. అక్కడి నుంచి మళ్ళీ ఒక ఎమ్మెల్యేని పట్టుకుంటాం. అక్కడి నుంచి ఒక మినిస్టర్‌ని పట్టుకుంటాం. అక్కడి నుంచి ఒక సీఎంని పట్టుకుంటాం. అక్కడ ఎంపీని పట్టుకుంటాం. అక్కడ సెంట్రల్ మినిస్టర్ పట్టుకుంటాం. ఈ లోపల ఎవరొకరు మనల్ని బ్లాక్ చేసేస్తారు. డైరెక్ట్‌గా నువ్వు ఎవ్వరు అక్కర్లేదు. నువ్వు అమ్మవారి నుంచి వచ్చావు. తల్లి గర్భం నుంచి వచ్చావు. నువ్వు డైరెక్ట్‌గా అమ్మవారిని పట్టుకుంటే శంబాలా మాత ఆవిడే నీకు రూట్ ఇచ్చేస్తుంది. అంటే ఇది నాకు కనెక్ట్ అయి ఉన్నాడు. డైరెక్ట్‌గా నాతో అనుకుంటున్నాడు. ఈడు మారాడు. ఈడిలో సెల్ఫ్ రిలేషన్ స్టార్ట్ అయింది. ఈడు ప్రేమించుతున్నాడు. ఈడికి భూమి మీద ఉండే అర్హత ఉంది. అందుకని అపారమైన జ్ఞానం లోపల ఏదైతే ఉందో అది డైరెక్ట్‌గా అమ్మవారి ప్రసాదిత్వం వల్ల ఈ డోర్స్ అన్నీ ఓపెన్ అయిపోతాయి మొత్తం.
వాహ్!
అది Shambala 360 Solutions. అంటే అమ్మవారిని కనెక్ట్ చేస్తే, ఇప్పుడు నువ్వు సెల్ ఫోన్ ఉంది. యూనివర్స్‌లో శాటిలైట్‌లున్నాయి. నువ్వు సెల్ ఫోన్ సిమ్ ఎందుకు కొనుక్కుంటున్నావు? ఆ సిమ్ కొనుక్కుంటం వల్ల నీకు నెంబర్ ఇస్తాం వల్ల అది కనెక్షన్ ఏర్పడుతున్నది. అలాగే నీకు యూనివర్స్‌లో ఒక పేరు పెట్టారు. నీ పేరులో అమ్మవారికి ఆల్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంది. ఎప్పుడైతే ఆ పేరుతో నీకు కస్టమైజ్ చేసి ఈ Shambala 360 ద్వారా ఆస్ట్రో కనెక్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే ఆ కనెక్షన్ ఇచ్చిందో ఆ 27 నక్షత్రాలు, గ్రహాలు అన్నీ ఓపెన్ అయిపోయి నీకు డైరెక్ట్‌గా అమ్మవారి నుంచి నీకు లింక్ వచ్చేస్తుంది. అప్పుడు ఈ గ్రహాలు ఏదైతే ఈ ఆలోచనలు మారి నీలో ఇచ్ఛాశక్తి అంటే అబండెన్స్ ఆఫ్ మనీ నీకు భగవంతుడు ఇస్తున్నాడు. జ్ఞానశక్తి అంటే ఆ జ్ఞానాన్ని నీకు ప్రసాదిస్తున్నది. క్రియాశక్తి 100% నీకు హెల్త్‌లో physical health, mental health, emotional health, intellectual health, spiritual health వచ్చేస్తుంది. అంటే ఇక్కడ నువ్వు సరెండర్ అవ్వాలి. 100% నమ్మాలి. ఇది నా ఇంటికి వచ్చిందంటే శంబాలా అనే మాత యొక్క ఇన్ఫర్మేషన్, Shambala 360 Solutions ఈ వీడియో నీ ఇంటికి వచ్చిందంటే నీ ఒక్కరిని కాదు, నీ ఇంట్లో వాళ్ళ అందరినీ మారుస్తాను కోసం ఇది రావటం నీ తలుపు కొట్టింది. అంటే ఇక్కడ మానవ సంబంధాలని ముందు మనం బిల్డ్ చేయాలి. అంటే ఇంట్లోనే మార్పు తీసుకురావాలి. ఒక భార్య వస్తుంది, భర్తను తీసుకురాదు. మా ఆయన వినడండి, మా ఆయన నమ్మడండి. భార్య భర్త అంటాడు, మా ఆయన నాకు కోఆపరేట్ చేయదండి. అంటే భార్యాభర్తల సంబంధం ఏంటి? నాతిచరామి అన్నారు. అంటే ఆత్మ సంబంధంగా కలపటం. ఇద్దరు ఇద్దరు మనుషుల్ని కలపటం అంటే శారీరకంగా, మానసికంగా, ఆత్మ విధంగా మమేకం చేస్తాం. పను అర్పిస్తాం. ఇద్దరూ కలిసి సృష్టి ధర్మంగా కలుస్తాం వల్ల, ఆత్మ కూడా కలుస్తాం వల్ల ఇంకో ఆత్మ పుడుతుంది. ఇంకో ఆత్మ ఎందుకు వచ్చింది? ఆత్మ కలయిక వల్ల.
ఆత్మ కలిస్తేనే దేవుడు పుడతాడు. శరీరం కలిస్తే రాక్షసుడు పుడతారు. అందుకని ఒక పెళ్లి చేసుకుంటే ఒక బంధం. ఆ బంధం అనేది ఫరెవర్ ఉండాలి. లైఫ్ టైం ఉండాలి.
నిజంగా ఇది మీరు చెప్తుంటే పెళ్లి అనే వ్యవస్థ, పిల్లలు పుట్టము ఇదంతా గూడా ఏంటంటే ఒక మీరు చెప్పే విధానం చూస్తే ఒక డివైన్ ఫీలింగ్ లాగా అనిపిస్తుందండి. ఇదొక దైవ కార్యంలాగా నా ఫీల్ కలుగుతుంది నిజంగా.
కార్యం దేవుడిది.
కానీ మనుషులుగా ఏంటంటే అసలు ఎలాగో పుట్టామా, ఓకే పెళ్లి చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా, వాళ్ళకి ఏదో ఒకటి చేసామా, ఇంట్లో మొగుడు పెళ్ళాలకి సఖ్యత సరిగ్గా లేదు, ఎవరి దారి వాళ్ళు, మొగుడేమో మళ్ళీ వేరే ఆడవాళ్ళ దారిలో పడుతూ పోతున్నాడు. ఆహ్, ఆహ్, అమ్మాయేమో వేరే మగవాళ్ళ దారిలో పడిపోతుంది. అసలు ఇలాగా విచ్ఛిన్నం అయిపోయిందండి అసలు ఈ వ్యవస్థ అన్నది. అంటే ఒకళ్ళ మాట అంటే ఒకళ్ళకి పడకపోవడానికి కూడా రీజన్ ఇదే కావచ్చు. వాళ్ళ వాళ్ళ కుటుంబ పరిస్థితులు కావచ్చు. ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఒకే తాటి మీద తీసుకొచ్చి నడిపించడం అన్నది కత్తి మీద సాము లాంటి పరిస్థితి. 2 కూడా ఒకే రకంగా మనసులు ఒకే రకంగా ఆలోచిస్తేనే ఒక వేలో వాళ్ళు నడవడానికి ఛాన్స్ ఉంటుంది. ఒకళ్ళు ఒకలాగా, ఒకళ్ళు ఒకలాగా ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళని ఎలా కలపొచ్చు? మొగుడన్నా, పెళ్ళామన్నా ఒకే దారిలో ఎలా నడవాలి అసలు?
ఒకటేనమ్మా, ఇప్పుడు ఏంటంటే మొత్తం ప్రపంచ యూనివర్స్ అంతా కూడా రెండు రకాలుగా బాధపడుతున్నారమ్మా. ఒకటి 100%లో 60% ఆడవాళ్ళు చాలా బాధతో, దుఃఖంతో, కన్నీటితో వాళ్ళ జీవితాన్ని గడుపుతున్నారు.
హ్మ్.
అంటే ప్రతి ఆడపిల్ల ఇంట్లో ఎంతో ఆనందంగా ఉండి, సంతోషంగా ఉండి, ఎన్నో కలలు కని, చదువుకొని, పెళ్లి చేసుకునే ముందు నాకు ఒక రాముడు లాంటి భర్త వస్తున్నాడు, నేను జీవితంలోకి వెళ్ళబోతున్నాను, అక్కడ నాకు ఎంతో ఆనందంగా ఉంటుంది, ఎంతో లైఫ్ అంతా ఒక కొత్త వస్తుందని ఎన్నో ఊహలతో వెళ్తుంది. పెళ్లి చేస్తారు. పెళ్లి చేసిన తర్వాత అమ్మాయి ఏం కోరుకుంటుంది అనేది ఎవరికి ఏ మొగోళ్ళకి అర్థం కావట్లా ఫస్ట్. అంటే అమ్మాయి ఏం కోరుకుంటుంది? అదే డబ్బు ఇస్తే కోరుకుంటుంది, డబ్బు కావాలి. డబ్బు కాదమ్మా, అమ్మాయి కావాల్సింది 5 కోరుకుంటుంది. అంటే పంచప్రాణాలతో అమ్మాయి వస్తుంది, పంచభూతాలతో కనెక్ట్ అయి ఉంటుంది. 5 ఇస్తే చాలు, ప్రపంచం మైమరిపించేలా చేస్తుంది అమ్మాయికి.
5 ఏంటంటారు?
5. ఒకటి వాల్యూ. తల్లిదండ్రుల దగ్గర వాల్యూ కోరుకుంటుంది, ఎంతో వాల్యూ ఇస్తారు. కానీ మొగుడు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ వాల్యూ పొందలేకపోతుంది. రెస్పెక్ట్, అసలు రెస్పెక్ట్ ఉన్నట్లేదు ఎవరికి కూడా. తర్వాత ఫ్రీడమ్, ఫ్రీడమ్ లేదు, బంధించేస్తున్నారు పంజరంలో చిలకల. అంటే అభద్రతాభావం, భయం.
తర్వాత సెక్యూరిటీ. అంటే నేను నీ దగ్గరికి వచ్చాను, జీవితాంతకాలం నన్ను హ్యాపీగా చూసుకోగలుగుతావు. అంతే కదా! తన తనువు, మనువు అన్నీ అర్పించి అతనితో ఆత్మతో సంబంధం కల్పించుకుని జీవితాంతం అతనితో ఉందాం అనుకుందంటే దాని అర్థం ఏంటి? తర్వాత ప్రేమ. ఎవరూ ప్రేమించట్లేదు. అంటే శరీరాన్ని ప్రేమిస్తున్నారా? మనసుని ప్రేమిస్తున్నారా? ఆత్మను ప్రేమిస్తున్నారా? ఇదే అజ్ఞానం. శరీరాన్ని ప్రేమిస్తే అజ్ఞానం. మైండ్‌తో కనెక్ట్ అయితే విజ్ఞానం. ఆత్మతో కనెక్ట్ ఉంటే జ్ఞానం.
జ్ఞానం.
అంటే అందరిలోని ప్రతి దగ్గర జ్ఞానవంతుడిగా తీసుకెళ్ళాలి. అంటే ఎప్పుడైతే ఆ జ్ఞానం నీలో ఉందో అదే స్పిరిచువాలిటీ. స్పిరిచువాలిటీ అంటే జ్ఞానం. నువ్వెవరో తెలుసుకోగలటం. ప్రేమించటం, ప్రేమించబడటం. ఇస్తే వస్తుంది. నువ్వు కావాలనుకుంటే దొరకదు. అందరూ నీకు కావాలి కావాలనుకుంటున్నారు. కావాలనుకుంటారు కాబట్టి ఎవరు ఇద్దామని అనుకుంటలేదు. అందుకే ఆ మిస్‌అండర్‌స్టాండింగ్ వచ్చింది. అలాగే 40% మగవాళ్ళు కూడా ఆడవాళ్ళతో ఇబ్బంది పడుతున్నారు.
40% కానీ ప్రెజెంట్ ఉన్న స్టాటిస్టిక్స్ చూస్తే, బయటపడిన కేసులు ఇవన్నీ కూడా చూస్తే, మగవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కూడా చాలా భయపడుతున్నారు. ఒకవేళ పెళ్ళిళ్ళు చేసుకున్నా వాళ్ళతో హనీమూన్‌కెళ్ళడానికి ఇంకా భయపడిపోతున్నారు. అలాంటి పరిస్థితులున్నాయండి అసలు.
అంతే కదమ్మా!
అంటే ఆడవాళ్ళు ఇంత క్రూరంగా మారిపోవడానికి వాళ్ళ చుట్టూ ఉండే సమాజం కారణం అంటారా? లేదంటే నా స్వార్థం అన్నది వాళ్ళలో బలంగా పెరిగిపోవడం కారణం అంటారా అసలు?
ఇదేంటంటే నువ్వు అజ్ఞానంతో పుట్టి అజ్ఞానంతో చచ్చిపోయావనుకో, నువ్వు నెక్స్ట్ జన్మలో నువ్వు మొగుడుగా పుట్టి నువ్వు హింసించినప్పుడు ఆ అమ్మాయి మళ్ళీ సేమ్ ఆడదానిగా పుట్టి అదే పెళ్ళాం కింద సినిమా చూపించేస్తుంది.
ఓహో! ఈరోజు మనం అనుభవించేదంతా పాస్ట్ జన్మలో మనం రివర్స్ అయినాం అన్నమాట.
అదే కదా! ఊరికి ఇప్పుడు ఎవ్రీ యాక్షన్‌కి రియాక్షన్ ఉంటుంది.
ఓకే.
ఊరికే ఎందుకు వస్తుంది? నువ్వు అద్దం ముందు చూసుకుని నువ్వు తిట్టు, నీకు అదే కనిపిస్తుంది.
అవును.
ఆ యూనివర్స్‌లో కూడా అదే చేస్తున్నది. మనం ఈ జన్మలో నువ్వంతా విర్రవీగిపోయి, నువ్వంత ఇచ్చేసి, అది చేసి, నువ్వు జ్ఞానవంతుడిగా విజ్ఞానవంతుడిగా ఉండిపోయి, లేకపోతే జ్ఞానవంతుడిగా మారకుండా ఉంటే, నీకు మళ్ళీ సినిమా అయిపో. అందరికీ. అందుకనే స్పిరిచువల్ కనెక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్.
అయితే ఇక్కడ పూర్వజన్మ బ్యాగేజ్‌ని తీసుకునే వస్తున్నాం మనం.
100% అందరూ అందుకనే కదా! ఇప్పుడు డబ్బున్నోడు డబ్బులతో పుడుతున్నాడు. ఏమీ లేకుండా భిక్షాధికారి అయిపోతున్నాడు. మంచి బ్రహ్మాండంగా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు. సడెన్‌గా ఇద్దరి మధ్యన విభేద మిస్‌అండర్‌స్టాండింగ్ వచ్చి విడిపోతున్నారు.
మిస్
అంటే ఇయన్నీ ఎందుకని? ఒకసారి ఒక అమ్మాయి దూరం అయిపోతే ఆడ బాధ తెలుస్తుంది. ఉన్నప్పుడు వాల్యూ తెలుసు మనిషికి. మనిషి ఉన్నప్పుడు మనం పట్టించుకోం. ఒక్కసారి అది వెళ్ళిపోతే ఆ లోటు ఎవరు ప్రపంచంలో పూడ్చలేరు. అందుకని మానవ సంబంధాలనేవి చాలా చాలా ఇంపార్టెంట్. అందుకని అసలు Shambala 360 ఏం ఆలోచిస్తున్నదంటే అమ్మవారు చెప్పింది మాట.
అమ్మవారు రోదిచ్చింది, ఏడ్చింది. నేను పొద్దున్న 3:30 to 5:30 సాధన చేస్తున్నప్పుడు ఒకరోజు అమ్మవారు కళ్ళలో నీళ్ళు పెట్టుకుంది. నాకు ఆశ్చర్యపోయింది. నేను మగవాడినే కదా, నాకు తెలియదు కదా. చేసి ఈ సృష్టిలో అందరూ ఆడవాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు, రోదిస్తున్నారు, ఎవరు హ్యాపీగా ఉంచట్లేదు. అందరూ ఎవరింట్లో వస్తే మొగుడు పిల్లలిద్దరూ సఖ్యతగా లేరు, శివశక్తి కలిసి లేదు, వాళ్ళింట్లో డబ్బులు లేవు, అంటే లక్ష్మీదేవి లేదు. అమ్మవారి అంశం ఏంటి? మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి.
మహా
ఎవరింట్లో అయితే హెల్త్ ప్రాబ్లం ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళ ఇంట్లో పార్వతి అమ్మవారు లేరు. అంటే పార్వతి అమ్మవారు శక్తి ఇస్తుంది, హెల్త్ ఇస్తుంది. లక్ష్మీ అమ్మ అబండెన్స్ ఆఫ్ మనీ ఇస్తుంది. నువ్వు డబ్బుతో ఎందుకు ఇలా విలాడిపోతున్నావు? నీ ఇంట్లో నీ మొగుడికి నువ్వు వాల్యూ ఇవ్వట్లేదు, నీ భార్యకు నువ్వు వాల్యూ ఇవ్వట్లేదు, నీ బ్యాలెన్స్ సెక్యూరిటీ ఇవ్వట్లేదు, నీ భార్య నువ్వు ప్రేమించట్లేదు. ఎలా ప్రేమించాలి? ఆత్మతో, జ్ఞానంతో. క్షమించడం, ప్రేమించడం నేర్చుకోవాలి. ఎందుకు తిడతారండి? మానవులు తిట్టుకుంటారా? మానవులు కోపాలు వస్తాయా? అజ్ఞానవంతులు కోపాలు వస్తాయి, విజ్ఞానవంతులు 50-50 వస్తాయి. జ్ఞానవంతులు అసలు కోపమే ఉండదు. ఓన్లీ ప్రేమమయం ఇవ్వటమే, అంతా ఆవిడ చూసుకుంటుంది.
అవును.
అందుకని నెక్స్ట్ జ్ఞానం కూడా ఎవరికి ఇవ్వదు. అందుకని అందరూ మానవ సంబంధాలు లేకుండా అజ్ఞానంతో బతుకుతారు. అంటే ఇంట్లో నువ్వు ఒక దేవుడిగా మారాలి, నువ్వు ఒక జ్యోతిగా ప్రజ్వలాలి. నీ జ్యోతిని ఇంట్లో నీ మొగుడు ట్రాన్స్ఫర్ చేయాలి. ఆవిడ నుంచి ఆ జ్యోతి నువ్వు తీసుకోగలగా. నువ్వు ఒక వెలుగుగా మారాలి. నువ్వు ఇంట్లో నువ్వు దేవుడు అవ్వాలి. నీ నీ మొగుడు నీకు దేవుళ్ళ కనిపించాలి. నువ్వు నీ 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 భార్య నీకు దేవతలా కనిపించాలి. అది అండర్స్టాండింగ్, అది శివ శక్తి తత్వం.
కానీ ఇప్పుడు మీరు చెప్పారు కదా అండి. ఇప్పుడు జనరల్‌గా మనం ఆలోచించుకుంటే అజ్ఞానంతోటే అందరూ నిండిపోయి ఉన్నామని అర్థమవుతుంది. మీరు చెప్పిన దాన్ని బట్టి చాలా మారాలి అని చెప్పేసి అర్థమవుతుంది. అయితే ఇప్పుడు మార్పు అన్నది ఖచ్చితంగా ఒక మనిషి నుంచే సాధ్యమవుతుంది. ఒక మనిషి మారితే ఏం ప్రయోజనం అని అనుకుంటారు. కానీ ఒక మనిషి నుంచే టోటల్ సమాజాన్నే మనం మార్చగలం. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా భార్యో లేదంటే ఆ భర్తో అలా అనుకున్నారంటే అది చూసి వాళ్ళు కూడా మారడానికి ఒక అవకాశం ఉంటుంది. సరే, నేను ఎన్ని చేసినా నా గురించి ఇంత ఆలోచిస్తుంది కదా! నిజం, తన గురించి మారాలి. అక్కడ కుటుంబం మారుతుంది. కుటుంబం అలా మారితే సమాజం కూడా మారే అవకాశం ఉంటుంది.
అంటే ఫస్టు ఈ అమ్మవారిని పంపించిందంటే నీ ఒక్కరి కోసం కాదు,
హ్మ్.
మొత్తం నీ ఫ్యామిలీని మారుతుంది కోసం. నువ్వెవరు? ప్రపంచాన్ని ఉన్న ఒక శక్తివి. 1 person 1 million worth. నీకు భగవంతుడు అమ్మవారు నీకు జ్ఞానాన్ని ప్రసాదించడానికి ఒక జ్యోతి ఇచ్చింది, ఒక వెలుగిచ్చింది. నువ్వు చీకట్లో ఉన్నావు, చీకట్లో నీకేం కనిపించట్లేదు. అంధకారంలో ఉన్నప్పుడు ఏముంటుంది? డబ్బులుండవు, ప్రేమలుండవు, హెల్త్ ఉండదు. నీ ఇంటికి తలుపు తట్టింది శంబాల మాత.
ఈ జ్ఞాన జ్యోతిని తీసుకో. ఫస్ట్ నీకు నువ్వు వెలిగించుకో. నువ్వు ప్రకాశవంతంగా వెలుగు. నీ వెలుగు అవతలోడికి కనిపిస్తుంది. ఓహో! ఇంతకుముందు వేరు కదా! ఇలా ఉండలేదు కదా! ఇలా తిట్టింది కదా! ఇప్పుడు ఇంత ప్రేమగా చూపిస్తున్నది, ఇంత కేరింగ్ తీసుకుంటున్నది, రాగానే పలకరిస్తున్నది, నాతో స్పెండ్ చేస్తున్నది, నన్ను పక్కన పెట్టుకుంటున్నది. అతనిలో మార్పు స్టార్ట్ అవుతుంది. ఆ వెలుగు చూసి, ఆ వెలుగుని నువ్వు అది ఒత్తిని కానీ ఇంకో పక్కన వెలిగించగలిగితే వాడు కూడా మారతాడు. ఆటోమేటిక్‌గా మీ ఇద్దరు దేవుళ్ళవుతారు. తర్వాత నీ తల్లిదండ్రులు కనిపిస్తారు. ఆళ్ళు కూడా దేవుళ్ళవుతారు. నీ పిల్లలు కూడా దేవుళ్ళుగా మారతారు. అంటే ఒక జ్యోతిని ఇంటిలో మనం వెలిగించుకుంటాం అంటే మనం మారటం. అంటే జ్ఞానంలోకి ప్రయాణం చేస్తాం. అంటే జ్ఞానం అనేది అల్టిమేట్ ఇన్ the world. నీకున్న పర్పస్ అదే. నువ్వు జ్ఞానవంతుడిగా అవ్వటం. అంటే జ్ఞానం అంటే ఎక్కడో అడవిలో ఋషులు తపస్సు చేసుకుంటారు కాదు. నీ ఇంట్లోనే నీ జ్ఞాన జ్యోతిని వెలిగిస్తానికి అమ్మవారు నీకు పంపించిన మెసేజ్ ఇది. మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి. ఈ ముగ్గురు ఎక్కడ కలిసి ఉండవు. డబ్బుంటే ఆరోగ్యం ఉండదు. ఆరోగ్యం ఉంటే రిలేషన్ ఉండదు. రిలేషన్ ఉందంటే ఇది ఉండదు. అంటే ఈ 3 కలపటం అనేది బ్యాలెన్స్. ఎప్పుడైతే నీకు బ్యాలెన్స్ అయిందో నీ పర్పస్ ఆఫ్ లైఫ్ అనేది నీకు కనెక్ట్ అవుతుంది.